Hello everyone, welcome back to Indonesia muchatlu. ఏంటా ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక 2 డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక 1 డే అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకొక 1 డే బోర్ కొడుతుంటే ఎక్కడికైనా వెళ్దామా అని అనుకున్నాము. ఫైనల్‌గా నాకైతే church గుర్తొచ్చింది. వెంటనే చర్చికి వెళ్దాము అని చెప్పాను. అంటే నేను church ఎప్పుడు చూశానంటే అండి, నేను ఇండియాలో ఉన్నప్పుడు మా హస్బెండ్ 2 ఇయర్స్ అయితే ఇండోనేషియాలో ఉన్నారు. అప్పుడు నాకు వీడియో కాల్ చేసి చూపించారు. church అయితే చాలా బాగుంది. నేను ఇండోనేషియా వచ్చాక నన్ను కన్ఫర్మ్‌గా తీసుకెళ్ళండి అని చెప్పాను. ఫైనల్‌గా మనం church దగ్గరికైతే వచ్చాము. మీరు అక్కడ మౌంటైన్స్ అబ్జర్వ్ చేస్తున్నారా? స్కైకి టచ్ అయినట్లు ఉంటాయండి. ఇక్కడ అన్ని మౌంటైన్స్ అలానే ఉంటాయి. చిన్న మౌంటైన్స్ అంటూ ఉండవండి. నేను చూసిన ప్లేస్‌లల్లో అయితే లేవు. అన్నీ పెద్ద పెద్దగా అయితే ఉంటాయి. ఇక్కడంతా చూసారా? పీస్‌ఫుల్‌గా ఉందండి చర్చిలో అయితే. నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం church లోపలికైతే వెళ్దాము. అంతా పీస్‌ఫుల్‌గా ఉంటదండి. ఇక్కడ స్పెషల్ ఏంటో చెప్పనా అండి? ఇక్కడ మొత్తం 14 స్పాట్స్ అంటే ఉంటాయి. 14 స్పాట్స్ అంటే ఓ దేవత ప్రేయర్ చేసుకున్న ప్లేస్ అనమాట. నేను స్పాట్ వచ్చినప్పుడల్లా మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అంత బాగుంటది. చూసారా, మనం church లోపలికొచ్చాం కదా! అక్కడ వాళ్ళు ప్రేయర్ అయితే చేసుకుంటున్నారు. మన బుడతలు ఆగుతారా? గొడవ చేయకుండా ఆగరు కదండీ. అందుకని వీళ్ళు గొడవ చేస్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని నేనైతే బయటికి తీసుకెళ్ళాను. church లోపలైతే పిన్ డ్రాప్ సైలెంట్ అండి. అంత బాగుంది church అయితే. నాకు అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనమైతే బయటికెళ్ళేసి మొత్తం చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీరు చూసారు కదా, అదొక స్పాట్ అండి. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటో చెప్పనా? ఇక్కడ ఏంటంటే నాకు ఒక దగ్గర అయితే వాటర్ ఉంటాయి. ఆ వాటర్ మనకి ఎక్కడైనా పెయిన్స్ ఉంటే అక్కడ రాసుకుంటే వెంటనే తగ్గిపోతాయంట. ఇది ఇక్కడ అందరికి ఒక నమ్మకం అండి. చాలామంది అక్కడైతే క్యూలు అయితే ఉన్నారు. ఇంకా అందరు ఇలాగ స్టూల్స్ అయితే ఇచ్చారు. అందరు కూర్చొని ప్రేయర్స్ అలా చేస్తున్నారు. ఇంకా మనం పైకైతే వెళ్దాము. అన్ని స్పాట్స్ చూపిస్తాను. స్పాట్స్ వచ్చినప్పుడు నేను జూమ్ చేసి చూపిస్తానండి. అప్పుడు మీరు గుర్తుంచుకోండి ఇది ఒక స్పాట్ అని. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ church. కన్ఫర్మ్గా మీరు స్కిప్ చేయకుండా చూడండి.
ఈ స్పాట్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒకసారి ఎర్త్‌క్వేక్ అయితే వచ్చినప్పుడు ఇలా అయితే ఏర్పడిందంట. అక్కడ కలర్స్ చూసారా? కలర్స్ కూడా వేసినవి కాదంట. ఆటోమేటిక్‌గా అలానే వచ్చాయంట. ఇక్కడ చూడండి, ఇదొక స్పాట్. మీరు చర్చిని చూసారు కదండి. మీకు చర్చి నచ్చినట్లయితే నైస్ అని కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, స్టాచ్యూ చాలా హైట్గా ఉందండి. అక్కడ నుంచి చూస్తే మనం చీమల్లాగా అయితే కనపడతాము.
ఇంకా మాకు ఫుడ్ కష్టాలు అయితే మొదలయ్యాయి. ఆకలి అవుతుంది అని ఫుడ్ స్టాండ్లోకి వెళ్తే మేము తినేవి ఏవీ లేవండి. ఇంకేం చేస్తాం, మళ్ళీ రాకెట్ చికెన్కి వెళ్ళేసి ఒక లెగ్ పీస్ అయితే తిన్నాము. ఇంక ఇక్కడ ఇండోనేషియాలో మాకు ఫుడ్ కష్టాలు ఇవేనండి. Thank you for watching this video. మీకు నేను పెట్టిన వీడియోలు వెంటనే రావాలంటే వెంటనే నా Indonesia muchatlu పేజీలోకి వెళ్ళేసి సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టండి. వెంటనే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసేయచ్చు. అలానే లైక్ బటన్ కొట్టండి, అలా మర్చిపోమాకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.